వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 79. లెస్బియన్స్. What? అవును బావా. అసలు వాళ్ళెలా అక్కడికి వచ్చారు సోనా అని అయోమయంగా అడుగుతాడు విరాంశ్. తను చేసిన చండాలం మొత్తం చెప్పేస్తుంది సోనా. మొత్తం విన్న విరాంశ్ పిడికిలి బిగుసుకుంటుంది. తన మీద నింద వేయాలని చూసినందుకు కాదు, విహానా లైఫ్ నాశనం చేయాలని చూసిన ఆమె తీరుకి తనే బలైందని అర్థమై సోనా క్షమించమని అడిగినా అక్కడే ఉంటే ఏం చేస్తాడో అని వెళ్ళిపోతాడు. తప్పు చేశావు సోనా. I'm sorry uncle. బావని నిర్దోషిగా చూడాలి. ప్లీజ్ నేను సాక్ష్యం చెప్తాను అని వేడుకుంటుంది. ఓకే రిలాక్స్, నేను దేవ్తో మాట్లాడతాను అని బయటకు వెళ్ళిన జయంత్ గారు విరాంశ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అందరికీ విషయం తెలిసాక కుప్పకూలిపోతారు. విశాల గారు, వినయ్ మాత్రం కన్నీళ్లతో విరాంశ్ కోసం వెళ్తారు కానీ అతను ఎవ్వరినీ కలవడానికి ఇష్టపడడు. జయంత్ గారు ఇన్ఫ్లుయెన్స్ మొత్తం యూజ్ చేసి జడ్జితో మాట్లాడి కేసు రీఓపెన్ చేయించి సోనాని మెడికల్ టెస్ట్కి రెడీ చేస్తారు. కోర్టులో డాక్టర్ ఇచ్చిన రిపోర్ట్స్లో సోనా స్టిల్ వర్జిన్ అని, ఆమె మీద రేప్ అటెంప్ట్ జరగడం కాదు, ఇద్దరు ఆడవాళ్ల ఉన్మాదానికి బలైంది అని ప్రూవ్ చేసి సోనా స్ట్రక్చర్ మీద సాక్ష్యం చెప్పే ఏర్పాట్లు చేస్తారు. తను చేయబోయిన పాపానికి తగిన శిక్ష పడిందని దేవ్ నా వల్ల సఫర్ అవ్వకూడదని జరిగింది మొత్తం ఇబ్బందిగా అయినా బయట పెట్టేస్తుంది. మాధవ్ సుధీర్ల గురించి చెప్పొద్దు అని విరాంశ్ చెప్పడంతో బర్త్డే పార్టీ నుండి వస్తుంటే వాళ్ళకి దొరికిపోయాను అని అదొక్క అబద్ధం చెప్తుంది. మొత్తం విన్నాక జడ్జి విరాంశ్ మీద ఎలాంటి ఎఫ్ఐఆర్ ఉండకూడదని నిర్దోషిగా రిలీజ్ చేయమని ఆర్డర్ చేస్తారు. అంకుల్. ఏంటి సోనా? మాధవ్ వాళ్ళ గురించి ఎందుకు బావ చెప్పొద్దన్నాడు? వాళ్ళ గురించి చెప్తే నువ్వు చేసింది కూడా చెప్పాలి. అది దేవ్కి ఇష్టం లేదు. నీకు పనిష్మెంట్ దేవుడే ఇచ్చాడు. ఇకనైనా సరైన దారిలో ఉంటావని అనుకుంటున్నాను. నాకు నయమైతే అందరికీ దూరంగా వెళ్ళిపోతాను అంకుల్. బావ రిలీజ్ అయ్యాడు. చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి జయంత్ గారితో కలిసి హాస్పిటల్కి వెళ్తుంది. సుధీర్కి ఇదంతా ఒక ఫ్రెండ్ ద్వారా తెలిసి దీంతో ఎప్పటికైనా డేంజర్నే అని మాధవ్కి విషయం చెప్తాడు. దాన్ని లేపేస్తే పోతుంది సుధీర్. ఈరోజు నైట్కి హాస్పిటల్లో లేపేయండి దాన్ని అని ప్లాన్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు మాధవ్. ఇటు మాధవ్ దుబాయ్ వెళ్ళాక అనిల్కి విహానా వెళ్ళి రిజెక్ట్ చేసింది. అందుకే నేను తనని డిస్టర్బ్ చేయాలి అనుకోవట్లేదని చెప్తాడు. ఫ్రెండ్ బాధపడుతున్నాడనుకుని ఒంటరిగా వదిలేస్తాడు అనిల్. అతను వెళ్ళిపోయాక కన్నింగ్గా నవ్వుకుంటాడు మాధవ్.
ఇంట్లో వాళ్ళందరితో వినయ్ మాట్లాడటం మానేస్తాడు. ఆంష్ తప్పు చేయలేదని నేను ఎంత చెప్పినా వినకుండా వాడిని బాధ పెట్టారు. ఇప్పుడు చూడండి అలా జైల్లో ఉండాల్సి వచ్చింది అని విశాల గారు ఏడుస్తుంటే, తల్లిదండ్రులుగా మేం మా అర్హత పోగొట్టుకున్నాం అన్న బాధతో మహిజ గారికి, వశిష్ఠ గారికి మాటలు రావు. అరుంధతి గారు కూడా కన్నీళ్లతో విశాల గారిని చూస్తారు. నైట్ సోనా పడుకున్నాక ఐసీయూకి వస్తాడు సుధీర్. ఆమె నోరు మూసి హ్యాండ్ దగ్గర నరం కట్టయ్యేలా కట్ చేసి అరవకుండా ఆమె నోటికి ప్లాస్టర్ వేసి చేతులు మంచానికి కట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు. నొప్పికి గింజుకొని ఒంట్లో ఉన్న కాస్త రక్తం పోవడంతో చావు 99.99%, బ్రతుకు 0.01%తో ఉంటుంది ఆమెకి. డాక్టర్స్ చనిపోయింది అని కన్ఫర్మ్ చేసిన విరాంష్కి విషయం తెలిసి రిలీజ్ అవ్వగానే ముందు ఆమె కోసం వస్తాడు. నిద్రపోతున్నట్టు ఉన్న ఆమె ఫేస్ చూసి డాక్టర్ని ఆల్మోస్ట్ బెగ్గింగ్ చేస్తాడు తనని బ్రతికించమని. సారీ మిస్టర్, తన బ్రెయిన్ కొంచెం కొంచెం డెడ్ అయిపోతుంది, వేస్ట్ ఆఫ్ టైం అని తేల్చి చెప్పేస్తారు. అదే టైంలో విరాంష్ కోసం వచ్చిన తన స్కూల్ ఫ్రెండ్ చరణ్ అతన్ని చూసి విషయం కనుక్కుంటాడు. Don't worry Dev, కేరళలో నాకు తెలిసిన ఒక ప్లేస్ ఉంది. అక్కడ ట్రీట్మెంట్ చేయిస్తే రిజల్ట్స్ ఉండొచ్చు, కానీ గ్యారంటీ ఇవ్వలేను అని చెప్తాడు. ఇమీడియట్గా ఆమెను కేరళ పంపే ఏర్పాట్లు చేసి హాస్పిటల్ సీసీ క్యామ్స్ చెక్ చేశాక వచ్చింది సుధీర్ అని అర్థమై సోనా చనిపోయిందని జయంతి గారితో చెప్పించి చరణ్తో కలిసి కేరళ వెళ్ళిపోతాడు విరాంష్. జరిగింది మొత్తం విన్న రాహుల్కి అసలు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాదు. రాహుల్! రేయ్ రాహూ! విరాంష్ అరుపుకి తల పట్టుకుంటాడు రాహుల్. ఏమైందిరా? అసలు ఇంత జరిగితే నాకెందుకు చెప్పలేదు బావా అని కోపం బాధ కలిపి అడుగుతాడు రాహుల్. ఇంట్లో వాళ్ళే నమ్మలేదు. ఇక నువ్వేం నమ్ముతావని లైట్ తీసుకున్నా కానీ నువ్వు కేస్ రీఓపెన్ చేయిస్తాను అన్నప్పుడు అర్థమైంది నా మీదున్న నీ నమ్మకం. బావా వినయ్కి కూడా విషయం చెప్పొచ్చు కదా? వద్దు రాహుల్. వినయ్ స్టడీస్ డిస్టర్బ్ అవుతాయి. మనిద్దరం ఒకే చోట ఉండాలి. నీకు ఓకే కదా? నువ్వేది చెప్తే అదే బావా. సరే పద అని చరణ్ దగ్గరకు వెళ్తారు. రే చెర్రీ బావున్నావా? బావున్నాను కానీ నువ్వెలా ఉన్నావ్ అని చరణ్తో మాటల్లో పడతాడు రాహుల్.
6 మంత్స్కి సోనా దెబ్బలు తగ్గిపోవడంతో పాటు స్పృహలోకి వస్తుంది. ఒక పక్కన స్టడీస్, మరో పక్కన సోనాకి కావాల్సినవి చూసుకోవాలి కాబట్టి తన మాస్టర్ బ్రెయిన్తో కొన్ని కంపెనీస్కి న్యూ ప్రాజెక్ట్ వాళ్ళకి తగ్గట్టు రెడీ చేసి మనీ ఎర్న్ చేసేవాడు విరాంశ్. అందరూ ఒకే ఫ్లాట్లో ఉంటారు. సోనాకి నయం అయినా కూడా విరాంశ్ ఆమెను చూడటానికి రాడు. చరణ్, రాహుల్ మాత్రమే వస్తారు. సోనాకి ఒక్కసారైనా విరాంశ్కి క్షమాపణ చెప్పాలని ఉన్నా ఆమె ముందుకు అస్సలు రాడు. తను విహానా కోసం వేసిన ప్లాన్కి వేరే వాళ్ళైతే చంపేసేవాడు. కానీ విరాంశ్ తనని రెండోసారి బ్రతికించాడు. లేచి నడిచేలా చేశాడు కానీ ఆమె ముందుకి మాత్రం రాడు. నన్ను లైఫ్ లాంగ్ క్షమించకూడదని డిసైడ్ అయ్యావా బావా అని విరక్తిగా అనుకుని చరణ్ వాళ్ళతో ఫ్లాట్కి వెళ్తుంది. ఆమె వెళ్ళేసరికి విరాంశ్, రాహుల్ ఉండరు. వాళ్ళ థింగ్స్ కూడా ఉండవు. చరణ్. ఏంటి సోనా? బావ లేడా? లేడు, ఆస్ట్రేలియా వెళ్ళిపోయాడు. ఏంటి? అవును, ఇక అక్కడే ఉంటాడంట. ఏదో జాబ్ వచ్చిందని చెప్పాడు. ఏదైనా అవసరమైతే నన్ను అడుగు. నేను పక్క రూమ్లోనే ఉంటాను. సరే అని తన గదిలోకి వెళ్ళిన సోనా బెడ్ పైన వాలుతుంది. కూతురి మరణం తర్వాత జయరాజ్ పశ్చాత్తాపంతో అందరి ముందు తను చేసింది ఒప్పుకుంటాడు. విహానా విషయం తప్ప. అందరూ ఇంట్లోకి వస్తే చంపేస్తామని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోమ్మంటారు. భార్య బిడ్డకు కూడా విషయం తెలిసి అసహ్యంగా ఆయన చూసి మాటలు ఆపేస్తారు. తన గదిలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న సోనా దగ్గరికి వస్తాడు చరణ్. సోనా. ఏంటి అన్నట్టు చూస్తుంది. ఇదిగో ఈ పేపర్స్ మీద సైన్ చేయి. దేనికి అంటుంది. నీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాయడానికి. ఇప్పుడు నాకు స్టడీస్ అవసరం లేదు చరణ్. అలా అంటే ఎలా? దేవ్ నీకోసం మంచి కాలేజ్ కూడా సెలెక్ట్ చేశాడు. అడ్మిషన్ కూడా అయిపోయింది. బావ చెప్పాడా? హా అవును. సరే ఇలా ఇవ్వు అని పేపర్స్ మీద సైన్ చేస్తుంది సోనా. విషయం విరాంశ్కి చెప్పి సోనాని కాలేజీలో జాయిన్ చేస్తాడు చరణ్. రోజూ కాలేజీలో డ్రాప్ చేయడం, పికప్ చేసుకోవడం, వంటరాని సోనాకి వండి పెట్టడంతో రోజులు గడిచిపోతాయి ఇద్దరికీ. రేయ్ మాధవ్. గదిలో అమ్మాయితో నగ్నంగా పడుకున్న మాధవ్ వంక అసహ్యంగా చూస్తూ ఏంట్రా ఇది అని అరుస్తాడు అనిల్. కనిపించట్లేదా అమ్మాయి అని అనిల్ ముందే నిద్రపోతున్న ఆ అమ్మాయి పెదవులు అందుకుంటాడు మాధవ్. రేయ్ పిచ్చా నీకు, ఎందుకు ఇలా సైకోలా బిహేవ్ చేస్తావ్? విహానా నో అంటే ఇలాంటి తిరుగుళ్ళు, తాగుడు అలవాటు చేసుకుంటావా అని విసుగ్గా అడుగుతాడు అనిల్.
ఒంటి చుట్టూ టవల్ చుట్టుకుని పైకి లేచాక అనిల్ చెంప పగలగొడతాడు మాధవ్. ఊహించని ఆ చర్యకి అనిల్ షాక్తో చెంపకు చేయి పెట్టుకుని మాధవ్ వంక చూస్తున్న అనిల్ షర్ట్ పట్టుకుని బయటికి లాగి విసిరేస్తాడు. ఏంట్రా నోరుంది కదా అని కుక్కలా వాగుతున్నావ్? నాకు నచ్చిన దాంతో పడుకుంటా. నువ్వెవరివి నాకు చెప్పడానికి? ఈ ఇంట్లో నీ స్థానం నా కింద పని మనిషి మాత్రమే. అలానే ఉండు. కాదు కూడదు అంటే షూట్ చేసి పారేస్తా అని విసురుగా డోర్ వేసుకుంటాడు మాధవ్. విహాన నో చెప్పిందని తాగుతున్నాడని అనుకుంటాడు కానీ ఇలా అమ్మాయిలతో గడపడం అనిల్కి ఒకింత షాక్ కలిగిస్తుంది. స్నేహితుడికి ఎలా అయినా నచ్చజెప్పాలని చూసి అతనితో తన్నులు తినేదాకా వెళ్తాడు. అయినా మాధవ్ని వదలకుండా తన మెడిసిన్ కంప్లీట్ చేసి అక్కడే ఒక హాస్పిటల్లో జాయిన్ అవుతాడు అనిల్. తండ్రి ముందు కాస్త మర్యాదగా ఉన్నట్టు నటించడం, ఆయన వెనక రతిక్రీడలో పాల్గొనడం అతని దినచర్యగా మారిపోతుంది. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా ప్లీజ్. Thank you.